హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే మొన్న దసరా రోజు వీడియో అనమాట. ఆ రోజు ఫుల్ డే ఏం చేసాము, ఎలా గడిపాము అన్నది వీడియో అయితే తీసానండి. ఇంకా ఉదయం అయితే మూడు గంటలకు లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుని నేను కూడా స్నానం చేసేసి దేవుడి దగ్గర మొత్తం సామాన్లన్నీ శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నానండి. ఇంకా అప్పుడు అమ్మవారి కోసం ప్రసాదాలు అయితే వండడం స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే రెడీ అవ్వలేదు, కొంచెం మామూలుగా నైటీ వేసుకున్నాను అనమాట. ప్రసాదాలు ఇవి అన్నీ చేయడం అయిపోయిన తర్వాత చీర కట్టుకోవచ్చు కదా అని చెప్పి, కొంచెం పండగ కదండి స్పెషల్గా కట్టుకుంటాం కదా, ఇంక ముందు నుంచి కట్టుకుంటే కొంచెం వంట అది అయ్యేటప్పటికి నూనె మరకలు అవి పడుతూ ఉంటాయి కదా అని చెప్పి ఇంకా చీర అయితే కట్టుకోలేదనమాట. ఫస్ట్ అయితే అమ్మవారి కోసం పూర్ణం బూరెలు అయితే చేస్తున్నానండి. బూరెలు ఇంకా గారెలు, పరమాన్నం, చలివిడి వడపప్పు, పానకం అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. ఈ దసరా నవరాత్రి తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నేను పిండి వంటలు ఏమి వండి పెట్టుకోలేదు, మామూలుగా చిన్న చిన్న ప్రసాదాలు అవి చేసి పెట్టుకున్నాను అనమాట. అందుకనే దసరా రోజు మాత్రం పిండి వంట చేసుకుని పెట్టుకుందామని అమ్మవారికి బూరెలు, పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి పూర్ణం ఉడకబెట్టేసి బూరెలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ రెసిపీ అయితే చెప్పలేదు, ఎందుకంటే అప్పటికే చాలా హడావుడి అయిపోయింది. నేను మళ్ళీ ఏడున్నర కల్లా ఇంట్లో పూజ చేసుకుని మా ఊరి రాజరాజేశ్వరి శివాలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన అయితే జరుగుతుంది. కలసం పెట్టుకుని ఆ పూజకి అయితే వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి నేను ఎక్కడ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడానికి కొంచెం టైం లేదండి, హడావిడి హడావిడిగా చేస్తున్నాను. ఇంకా దసరా రోజు వ్లాగ్ తీయాలి అని చెప్పి తీస్తున్నానంతే. ఈ తొమ్మిది రోజులు కూడా నాకు వీడియో తీసి అప్లోడ్ చేయడం కూడా అస్సలు ఖాళీ లేదనమాట. షార్ట్ వీడియోస్ పెడుతూ ఉన్నాను తప్ప లాంగ్ వీడియో తీసి అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి అనుకునేదాన్ని, కానీ అస్సలు ఖాళీ లేదండి. పిల్లలు ఒకటి ఇంట్లో ఉన్నారు కదా, ఇంట్లో ఉదయం లేచి పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుని పూజ చేసుకుని తర్వాత పిల్లలకి చూసుకొని తర్వాత మళ్ళీ ఈవినింగ్ పనులన్నీ చేసుకుని ఈవినింగ్ గుడికి వెళ్ళి ఇలా టైం అంతా అలా అయిపోయిందనమాట. నాకు లాంగ్ వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకొని అప్లోడ్ చేద్దాము అన్న టైం కూడా లేదండి. నైట్ పడుకునేటప్పటికే లెవెన్ థర్టీ లెవెన్ అయిపోయేదనమాట. అన్నీ సర్దుకుని మళ్ళీ ఉదయం పూజకి అన్నీ సర్దుకుని పడుకునేటప్పటికే లెవెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయేది. అలా అని చెప్పి అమ్మవారికి ఎక్కువ ఎక్కువ డెకరేషన్లు చేస్తూ ప్రసాదాలు అవి చేస్తూ అలా బిజీ ఏం అవ్వలేదండి. నేను సింపుల్గానే చేసుకుంటాను ఎప్పుడు పూజ. నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకున్నాను. దాంట్లో చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే ప్రసాదాలు చేసుకోవడం, ఇంకా ఇలా పువ్వులు తెప్పించుకుని కొంచెం అలంకరణ పెంచుకోవడం అలాంటివి తప్ప ఇంకంతకు మించి పెద్ద పెద్ద డెకరేషన్లు అవి చేస్తూ కలసం పెట్టుకొని పూజ చేసుకోవడం అయితే నేను ఎప్పుడు చేసుకోలేదు. అమ్మదై ఉంటే అది కూడా ఎప్పుడోకప్పుడు జరుగుతుంది. ఇంట్లో పూజ సింపుల్గా చేసుకున్న గుడికి మాత్రం ఉదయం సాయంత్రం అమ్మవారి దర్శనానికి మాత్రం వెళ్ళేదాన్నండి. అదొకటి చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈ సంవత్సరం అయితే. తొమ్మిది రోజులు కూడా నాకు లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నానన్న ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట.
ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఉదయం సాయంత్రం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి అవతారాలు తొమ్మిది అవతారాలు కదండి. ఈ తొమ్మిది అవతారాలు అష్టోత్తరం చదువుకుంటూ ఇంట్లో కుంకుమ పూజ అయితే చేసుకుంటాను. కానీ గుళ్ళో కూడా మా ఊరి శివాలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి గుళ్ళో కుంకుమార్చన అయితే చేయించుకుంటామన్నమాట. మా పేరు గోత్రనామాలతో అమ్మవారికి ఈవినింగ్ టైంలో కుంకుమార్చన అయితే చేస్తారనమాట. ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పూజ అంతా కుంకుమార్చన పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పట్టుకుని ఇంటికి వస్తామన్నమాట. అలా ఈవినింగ్ టైం అయితే అలా అయిపోతుంది. ఈసారి దసరా నవరాత్రులు అయితే పదకొండు రోజులు వచ్చాయి కదండి. అమ్మవారిని పదకొండు రోజులు పూజ చేసుకునే అనుగ్రహాన్ని కల్పించింది అమ్మవారు మనకి. ఇంకా ఈ పదకొండు రోజులు కూడా తెలియకుండానే ఇట్టే గడిచిపోయాయి అనిపించింది. ఇంకా దసరా రోజు అయితే అమ్మవారికి గారెలు బూరెలు నైవేద్యంగా పెట్టేసుకుని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంట్లో పూజ కూడా చాలా చాలా బాగా జరిగింది ఆ రోజు. అప్పటికి పిల్లలు ఇంకా లేవలేదనమాట. నేను ఉదయం మూడు గంటలకే లేచాను కదా, నా పూజ అయితే కరెక్ట్గా ఆరున్నరకి మొదలు పెట్టాను, ఏడున్నర అయిందనమాట. ఏడు గంటలకల్లా గుడికి వెళ్ళిపోదాము అనుకున్నాను కానీ అవ్వలేదండి. ఏడున్నరకి నా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా నేను వెళ్ళాక లేపండిలే, స్నానాలు అవి చేయించేసి రెడీ చేసేయండి అని చెప్పి మా ఆయనకైతే అప్పు చెప్పాను. పాపం మా లక్కోడు కూడా ఇంకా లేవలేదు. ఉదయం అంతా ఆడుకుని ఆడుకుని నైట్ అయ్యేటప్పటికి నీరసంగా పడుకుంటున్నారు. ఉదయం ఏమో లేవలేకపోతున్నారు. ఇంకా ఆడుకుని ఆడుకుని ఉంటున్నారు కదా, ఇంకా ఒళ్ళు అలసిపోయి ఉంటుంది, పడుకొని ఇవ్వండి అని చెప్పి లేవగొట్టలేదు. నేనైతే ఉదయం మాత్రం కొంచెం తొందరగా గుడికి వెళ్ళాలి కాబట్టి రెడీ అయిపోయి నేనైతే గుడికి వెళ్ళిపోయాను. ఇంక పిల్లల్ని వచ్చిన తర్వాత రెడీ చేస్తాను, స్నానాలు అవి చేసేసి రెడీగా ఉండమనండి అని చెప్పాను అనమాట. బట్టలు టిఫిన్ అన్నీ రెడీ చేసేసి వెళ్ళిపోయాను నేను గుడికి. ఇంకా మా లక్కోడికే స్నానం చేపించాలి. మా పండుగడు మా వాడు కూడా స్నానాలు అవి చేసేస్తారు, వాళ్ళు పెద్దవాళ్ళే కాబట్టి. మా హనీ కూడా బంగారు తల్లి, దానికి అదే రెడీ అయిపోతుంది. నన్ను అస్సలు ఇబ్బంది పెట్టట్లేదు పాపం. చక్కగా డ్రెస్ ఇచ్చేస్తుంటే ఏ ఏ డ్రెస్ వేసుకొని పిన్ని అని అడుగుతుంది. చక్కగా డ్రెస్ ఇచ్చేస్తుంటే ఆ డ్రెస్ వేసేసుకుని వచ్చి నా పూజలో కూర్చుని బొట్టు పెట్టి పిన్ని, కాళ్ళకి పసుపు రాయి పిన్ని అని చెప్పి చక్కగా రెడీ అయిపోతుంది. ఎటొచ్చినా మా లక్కోడిని రెడీ చేయాలి. మా లక్కోడిని అయితే స్నానం చేయించేమన్నాను మా ఆయన్నే. స్నానం చేయించేసి రెడీగా ఉంచండి, బట్టలు ఇచ్చేసాను అనమాట. రెడీగా ఉంచితే వచ్చిన తర్వాత జడలవి వేసి రెడీ చేస్తాను అని చెప్పి నేనైతే అన్ని అమ్మవారికి పూజకి కావాల్సిన సామాన్లన్నీ సర్దుకుని గుడికైతే బయలుదేరిపోయాను. పిల్లలు లేట్గా లేవడంతో పిల్లల్ని అయితే రెడీ చేయడం అవ్వలేదన్నమాట. ఎటొచ్చినా ముగ్గురు రెడీ అయిపోతారు, లక్కోడిని ఒక్కదాన్ని రెడీ చేయాలి. ఇంకా గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి లక్కోడిని అయితే రెడీ చేస్తాను. ఈసారి అయితే వీడియో తీయడానికి మా ఊరి ఆడవాళ్ళందరూ ఒప్పుకున్నారనమాట. వాళ్ళు ఒప్పుకోవడం ఎలా ఉన్నా మా ఊరి పంతులు గారు అంటే పూజారి గారు అయితే అందరినీ వీడియో తీయమ్మ, మన ఊరి అమ్మవారి పూజని, రాజరాజేశ్వరి అమ్మవారి కుంకుమ పూజని వీడియో తీసి నీ ఛానల్లో పెట్టు అని చెప్పి అన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన మాటని అంగీకరించి అందరూ కూడా తీయమ్మ పర్వాలేదని చెప్పి ఒప్పుకున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నార్మల్గా అయితే నేను బయటకు వెళ్తే వీడియోస్ తీయనండి. ఎక్కడైనా తెలియని కొంచెం దూరంగా వెళ్తే ప్లేసెస్లో తీస్తాను తప్పితే ఇలా లోకల్ ప్లేసెస్లో అసలు అసలు కూడా బయటికి తీయను. బయటికి తీసినా కానీ వీడియో తీయడానికి అంత సాహసించను. ఎందుకంటే ఒక్కొక్కరు మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది కదా. మమ్మల్ని ఎందుకు తీసావు, మమ్మల్ని ఎందుకు తీసావు అని చెప్పి అంటారు.
ఆ మాట అనిపించుకోవడం, వాళ్ళ చేత అలా అడిగించుకోవడం నాకు అంత నచ్చదు అనమాట. అందుకని చెప్పి బయటకు వెళ్తే వీడియోస్ తీయను. కానీ ఈసారి పూజారి గారి సహకారంతో మా ఊరి శివాలయాన్ని, స్వామివారిని, అమ్మవారిని, ఇంకా అమ్మవారి కుంకుమ పూజని, మా ఊరి ముత్తైదువులందరినీ మీతో మీకు చూపిస్తూ మీతో షేర్ చేసుకోవడం చాలా చాలా బాగా అనిపించింది. ఆ రోజైతే అమ్మవారిని గాజుల మాల అలంకరణలో అలంకరించారండి. స్వామివారికి అయితే పట్టుబట్టలు కట్టి నిండుగా రెడీ చేశారు. నిజంగా స్వామివారిని అమ్మవారిని చూస్తుంటే అలాగే చూడాలనిపించింది. కుంకుమ పూజ కూడా చాలా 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 బాగా చేయించారండి. చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ రోజు పూజ చేసుకుంటే ఎంత ఆనందంగా అనిపించిందో గుళ్ళో. ఇంకా పూజ చేసుకుని అందరూ పూజ చేసిన కుంకుమని ఒకరికొకరు బొట్లు అయితే పెట్టుకున్నామన్నమాట. తర్వాత పూజ చేసుకునే గాజులను కూడా ఒకరికొకరు మార్చుకున్నామన్నమాట. అలా మార్చుకోవాలి, అలా పంచుకోవాలి, నలుగురు మనం పూజ చేసుకునేదాన్ని నలుగురితో పంచుకోవాలి అని చెప్పి పూజారి గారు అయితే చెప్పారు. నిజంగా పూజ చాలా సందడిగా జరిగిందండి గుళ్ళో. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అయితే ఇంటికి వచ్చేసాను. పూజ అయిపోయిన తర్వాత అలా దొడ్డి గంగమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళానండి. మా ఊరి అమ్మవారి గుడికి అనమాట. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రసాదం పట్టుకుని వెళ్ళాను కదా. ఇంక ఈ దసరా రోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అప్పుడు ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చేటప్పటికి కరెక్ట్గా టైం పదకొండున్నర అయిపోయింది. నేనేమో పేరంటం భోజనానికి వెళ్ళాలి ఆ రోజు. మా తోటికోడలు మా లక్కోడిని ఈ తొమ్మిది రోజులు అమ్మవారి రూపంలో కొలుచుకుని భోజనం అయితే పెట్టారు కదా. ఇంకా ఆ దసరా రోజు అయితే ముగ్గురు ముత్తైదువులకు కూడా భోజనం పెట్టుకుంటాము అనుకున్నారంట. భోజనానికి అయితే పిలిచారు. ఇంక ఇంట్లో వంట పని ఏం లేదు. వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే కొంచెం కాఫీ పెట్టేసుకున్నాను. తర్వాత లక్కోడిని అయితే రెడీ చేసేసాను అనమాట. పిల్లలకైతే ఉదయం గారెలు బూరెలు అవి వేశాను కదా, అవే టిఫిన్ తినేశారు. ఇంకా నేనైతే నాకు టిఫిన్ కూడా ఉండదు, కొంచెం కాఫీ పడిందంటే తర్వాత ఎంత పనైనా చేసుకుంటాను. ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగేసి తర్వాత మా లక్కోడిని మా హనీ బంగారం అయితే ముందే రెడీ అయిపోయింది. ఇద్దరిని రెడీ చేసేసాను మళ్ళీ ఒకసారి. చైను గాజులు అవి వేసి చిలకల్లాగా ఇద్దరు రెడీ అయిపోయి ఫోటోలు వీడియోలు తీసుకున్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా మా ఆయన కంగారు పెట్టేస్తున్నారు. వాళ్ళ అన్నయ్య గారు ఫోన్ చేశారనమాట, త్వరగా రండి అని చెప్పి, త్వరగా రావాలి త్వరగా రావాలని చెప్పి కంగారు పెడుతూ రెడీ అయ్యి మా తోటికోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వెళ్ళిన వెంటనే ఫస్ట్ అయితే పిల్లలకి పారాణి పెట్టేయమన్నారు. పిల్లలకి పారాణి పెట్టేసిన తర్వాత నేను కూడా పారాణి పెట్టుకున్నానండి. పిల్లలకి పెట్టేటప్పుడు వీడియో తీయలేదు, అందుకని చెప్పి చిన్న క్లిప్ తీయండి వీళ్ళకి పెడుతున్నట్టు చూపిస్తాను అని చెప్పి అన్నాను. ఆల్రెడీ వాళ్ళకి ముందు పెట్టిన తర్వాతే నేనైతే పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంట్లోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని భోజనం అయితే చేసేసాము. భోజనం చేసేసిన తర్వాత మా లక్కోడికి మా హనీకి ఇద్దరికి తాంబూలం ఇచ్చారనమాట. డైలీ మా లక్కోడైతే తాంబూలం అందుకునే వస్తుంది. ఆ రోజు మా హనీ కూడా వచ్చింది కదా, ఇద్దరు దుర్గమ్మలు వచ్చారు నాకు మా ఇంటికి అని చెప్పి ఇద్దరికి తాంబూలం అయితే ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మేము కూడా భోజనం చేసేసి ఇంకా మేము కూడా తాంబూలం అందుకున్నాం అనమాట. ముగ్గురు ముత్తైదువులకి అయితే భోజనం పెట్టుకుంటానని అనుకున్నారు కదా, మా తోటికోడలు నేను ఇంకొక మా ఊ ఆ ఊర్లో మా తోటికోడలికి తెలిసిన వాళ్ళు అనమాట వాళ్ళు. మేము ముగ్గురం అయితే తాంబూలం అందుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది దసరా రోజు ఇలా తాంబూలం అందుకోవడం, అది కూడా అమ్మవారి రూపంలో అందుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. మా అక్క అయితే పూజ చాలా చాలా బాగా చేసుకుంటారు. నాకు తెలియనివి ఏమన్నా ఉంటే అడగాలి అంటే ఈ అక్కనే అడుగుతానమాట. అంటే నాకు పూజలో ఏదైనా తెలియనివి ఏమైనా ఉంటే అడుగుతాను. ఎందుకంటే ఏదైనా హడావుడిగా ఎలా చేయాలి, అలా చేయాలి, ఇలాగే చేయాలి అని చెప్పరు. నువ్వు ఏదైనా సరే చిన్న బెల్లం ముక్క పెట్టుకునన్నా పూజ చేసుకో, తప్పు లేదు, పిల్లలతో ఉన్నావు కదా ఎక్కువ హడావుడి హడావుడి పడకు అని చెప్పి చాలా సింపుల్గా ధైర్యంగా చెప్తారనమాట. నాకు ఆ అక్కని చూస్తేనే లక్ష్మీదేవిని చూసినట్టు అనిపిస్తుంది, అంత బాగా చేసుకుంటారు. అందుకని చెప్పి నేను మ్యాక్సిమం చిర్రావూరి గారి వీడియోస్ లేకపోతే గోవింద సేవ వీడియోస్ చూస్తానన్నమాట. వాళ్ళు చెప్పేది ఈ అక్క చెప్పేది ఒకలాగే అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఏదైనా డౌట్స్ ఉంటే ఆ అక్కని అడుగుతాను. ఇంకా అక్కడ తాంబూలం అందుకున్న తర్వాత మా చిన్నానమ్మ గారు భవానీ మాల వేసుకున్నారండి. అక్కడ కూడా భోజనానికి పిలిచారు, కానీ ఇక్కడ పేరంటం భోజనం తినాలి కదా, కానీ తాంబూలం వద్దు అనకూడదు కదా పిలిస్తే, అందుకని చెప్పి ఇక్కడ భోజనం చేసేసి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా తాంబూలం అందుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఐదున్నర అయింది. మళ్ళీ గబగబా రెడీ అయిపోయి సూత పూజ ఉంటుంది ఆ రోజు. అమ్మవారికి తొమ్మిది రోజులు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజలు చేశారు కదా, ఆ రోజు అయితే సూత పూజ ఉంటుంది అనమాట. జమ్మి చెట్టు కొట్టి జమ్మి చెట్టుకు పూజ చేస్తారండి. అది నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు, కానీ ఈసారి క్లియర్గా తెలుసుకుని మీతో అయితే షేర్ చేసుకుంటాను. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా అక్కడ ఆ సూత పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి ఊరేగింపు అయితే జరిగిందనమాట. ఊరేగింపు అయిన తర్వాత మేమైతే మా ఊరి అమ్మవారి గుడికి అయితే వచ్చాము. అక్కడ రావణ వధ అయితే జరుగుతుంది. చాలా చాలా బాగా జరిగింది, చాలా నిండుగా అనిపించింది అనమాట. నిజంగా మా ఊరి ఆడవాళ్ళందరూ వచ్చారు చూడడానికి, మొత్తం ఊరే ఊరే కదలొచ్చింది అక్కడ రావణ వధ చూడడానికి. నిజంగా రాముల వారి విజయాన్ని అప్పట్లో రాముల వారు ఉన్న టైంలో ఎంత ఆనందించారో జనాలు, ఇప్పుడు మేము కూడా అంతే ఆనందించామండి. ఆ ఆ రోజుల్లోకి వెళ్ళిపోయామన్నమాట. నిజంగా రాముల వారే వచ్చి అక్కడ రావణవధ చేశారు అన్న ఆనందం అయితే వచ్చేసింది అనమాట. నిజంగా ఆ కార్యక్రమం అంతా చూస్తే గూస్ బంప్స్ వచ్చేసాయన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. రోజు రోజంతా నిజంగా చాలా ఆనందంగా గడిపాను. దసరా రోజు ఎప్పుడు కూడా ఇలా ఇంతలా ఈ సంవత్సరంలో ఉన్నంతలా ఎప్పుడూ లేదు. చాలా చాలా బాగా జరిగింది. మా ఊర్లో అయితే ఇది స్పెషల్ అనమాట. ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరమే స్టార్ట్ చేశారు రావణవధిని. ప్రతి సంవత్సరం ఇంకా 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 బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ఆ రోజు. ఈ వీడియో కూడా చాలా బాగా నచ్చింది. ఇలా మీతో షేర్ చేసుకోవడం కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు ఈ దసరాలో కొత్త ఫ్రెండ్స్ కూడా యాడ్ అయ్యారు. ఎందుకంటే ఈ దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు గుడికి వెళ్ళడం అంటే నేను నార్మల్గా బయటికి వెళ్ళను. వెళ్తే ఎప్పుడైనా గుడికి మా హస్బెండ్ కూడా వెళ్ళి రావడం తప్పితే నార్మల్గా బయటికి వెళ్ళను అనమాట. అంటే ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. ఆయన కూడా వెళ్ళి ఆయన కూడానే వచ్చేస్తాను. కానీ ఈసారి అమ్మవారి పూజలకి నేనే వెళ్ళడం, అలా అందరితోని ఆడవాళ్ళందరితోని మాట్లాడడం, అందరితోని అలా సరదాగా ఉండడం వల్ల నాకు తెలియని వాళ్ళు కూడా పరిచయం అవ్వడం, అందరితో సరదాగా ఉండడం బాగా అనిపించింది. ఇంకా అక్కడ రావణవధ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక టిఫిన్లు వేసుకుని తినేసి పడుకోవడమే. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.